Hello friends, welcome back to Manju's Astro World. మీరందరూ ఆనందంగా, ఆరోగ్యంగా, పాజిటివ్ థింకింగ్తో ఉన్నారని ఆశిస్తున్నాను. ఈరోజు నేను మీకు మీ లైఫ్లో మీకు రీసెంట్గా ఏం జరగబోతా ఉంది, మీ లైఫ్లో అసలు ఏం జరగబోతా ఉంది, అది ప్రేమ విషయం కావచ్చు, లేకపోతే కెరియర్ విషయం కావచ్చు, లేకపోతే హెల్త్ విషయం కావచ్చు, అసలు మీ లైఫ్లో ఏం జరగబోతా ఉంది, మీ అదృష్టంలో ఏముంటుంది అనేది ఈరోజు మనం చూస్తాం. Okay, please angels give me accurate reading. Next, ఇప్పుడు మీ లైఫ్లో ఏం జరగబోతా ఉంది? వావ్, మీరు చాలా స్ట్రెంగ్త్ కాబోతున్నారు. మీ నాలెడ్జ్ ఇంక్రీజ్ కాబోతూ ఉంది. మీరు సైకలాజికల్గా, ఫిజికల్గా బాగా స్ట్రాంగ్ అవబోతూ ఉన్నారు. అంటే 10 మంది నిల్చుకోబెట్టి మాట్లాడగలిగేంత ఎనర్జీ మీకు రాబోతూ ఉంది. ఓకే, లియో. అండ్ ఇక్కడ మీరు చాలా నాలెడ్జ్ గెయిన్ చేస్తున్నారు. ఒక స్పిరిచువల్ మాస్టర్ని మీరు కలుసుకోబోతున్నారు త్వరలో. వాళ్ళ ద్వారా మీరు నాలెడ్జ్ గెయిన్ చేయబోతున్నారు. కొందరు బయట వేరే ఊర్లోకి వెళ్ళొచ్చు, నాలెడ్జ్ గెయిన్ చేసేదానికే ఈ ట్రావెల్ ఉంటుంది మీకు. వేరే ఊరికి వెళ్ళి అక్కడ క్లాసెస్ తీసుకోవడం, లేకపోతే ఆన్లైన్ క్లాసెస్ తీసుకోవడం అలాంటివి చేస్తారు. దానివల్ల ఇక్కడ ఇన్ఫినిటీ కనిపిస్తుంది కదా, మీకు నాలెడ్జ్ అనేది బాగా గెయిన్ అవుతుంది. నెక్స్ట్, మీరు అంటే మీ మనసు బాగా నాలెడ్జ్ గెయిన్ చేయాలనుంది, కానీ మీరు వర్క్ చేయాలి. అంటే మనకి మనీ కావాలంటే మనం పని చేయాలి, సంపాదించాలి. కానీ మీకు నాలెడ్జ్ గెయిన్ చేయాలి, రెండు రకాలుగా ఉందన్నమాట. మీ మనసు కొంచెం జగిలవుతూ ఉంటారు. ఈ సైడ్ వెళ్తామా అంటే మీరు నాలెడ్జ్ గెయిన్ చేస్తే క్లాసెస్ అటెండ్ అవుతూ ఉంటే ఇక్కడ పని మీద మీకు ధ్యాస తగ్గద్ది, ప్లస్ టైం స్పెండ్ చేయలేరు కదా, ఏది చేయాలి అనేది తెలియక కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటారు. రెండు చేయాల్సిన పరిస్థితి కూడా వస్తుంది మీకు. అండ్ ఇంకా ఏం జరగబోతున్నాయి మీ లైఫ్లో? చాలా హార్డ్ వర్క్ చేస్తారు మీరు. ఇది ఫుల్గా మార్చి నెలకు కూడా మనం పెట్టుకోవచ్చు. చాలా హార్డ్ వర్క్ చేస్తారు. అండ్ కొందరికి రిలేషన్షిప్ డిఫికల్ట్ స్టేజ్లో ఉంటే దాన్ని బయటకు తీసుకొచ్చేదానికి ట్రై చేస్తారు. వర్క్ లెవెల్లో మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తారు. మీ మైండ్ అండ్ బాడీ ఫుల్గా వర్క్లో పెట్టేస్తున్నారు ఇక్కడ. మార్చ్ ఫుల్గా మీరు చాలా బాగా వర్క్ చేస్తారు, వర్క్ హాలిక్గా వర్క్ చేస్తారు, డే అండ్ నైట్. అంటే కొత్త కొత్త ఐడియాలు వస్తుంటాయి మీకు. ప్లానెటరీ పొజిషన్ చేంజ్ అవుతూ ఉంది, మీకు కొత్త కొత్త ఐడియాలు వస్తూ ఉంటాయి, అవి ఇంప్లిమెంట్ చేస్తూ ఉంటారు మీ లైఫ్లో. క్రియేటివ్గా ఎలా చేయాలి అని ఆలోచించి ఆలోచించి చేస్తుంటారు. ఇప్పుడు దానికి తగ్గట్లుగానే మీకు మనీ వస్తూ ఉంటుంది, అంతే కదా. పిండి కొద్ది రొట్టె అంటారు కదా తెలుగులో, అలాగా మీరు ఎంత వర్క్ చేస్తే అంత మనీ గెయిన్ చేస్తారు ఈ మంత్లో. మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ ప్రపోజల్ వస్తుంది, విష్ ఫుల్ఫిల్మెంట్ జరుగుతుంది. మీరు కోరుకున్న వారితో మీకు మ్యారేజ్ అయ్యేదానికి ఛాన్స్ ఉంది, లేదా మ్యారేజ్ ప్రపోజల్ అయినా రావచ్చు.
మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది. మీకు ఏంజల్స్ ప్రొటెక్షన్ ఉంది. మీరు ఒక డెసిషన్ తీసేసుకున్నారు, అది వర్క్ లెవెల్లో కానీ రిలేషన్షిప్ లెవెల్లో కానీ మీరు ఒక డెసిషన్ తీసేసుకున్నారు ఆల్రెడీ. దాని ప్రకారమే మీకు ఏంజల్స్ మిమ్మల్ని గైడ్ చేస్తున్నారు. ఏంజల్స్ ప్రొటెక్షన్ మీకు లభిస్తూ ఉంది. ఇంకా ఏం జరగబోతా ఉంది మీ లైఫ్లో చూస్తాం. మీరు చాలా ఆప్టిమిస్టిక్గా ఉన్నారు. చాలామంది ఈ మంత్లో చాలా ట్రావెల్ చేస్తారు. చాలా ఊర్లు అంటే కొందరు ఊరికే చూసి వచ్చేదానికి వెళ్ళొచ్చు, కొందరు నాలెడ్జ్ గెయిన్ చేసేదానికి కూడా వెళ్ళొచ్చు. అండ్ మీరు మీ ఫ్రెండ్స్తో కలిసి ఎంజాయ్ చేస్తారు లైఫ్. విందు వినోదాల్లో పాల్గొంటారు. కొంచెం పార్టీస్లో అలాంటి వాటిల్లో మీరు పాల్గొనేదానికి అవకాశం ఉంది. ఈ మంత్లో మీరు నాలెడ్జ్ గెయిన్ చేస్తారు, ఫిజికల్గా సైకలాజికల్గా స్ట్రెంత్ అవుతారు. అండ్ బ్యాలెన్స్ చేయాల్సిన అవసరం ఉంది మీ వర్క్ ప్లేస్లో అండ్ మీ నాలెడ్జ్ గెయిన్ క్లాసెస్లో మీరు బ్యాలెన్స్ చేయాల్సిన అవసరం ఉంది. చాలా హార్డ్ వర్క్ చేస్తారు. మీ మైండ్ అండ్ బాడీ ఫుల్గా వర్క్లో పెట్టేస్తారు. క్రియేటివ్గా వర్క్ చేస్తారు. మిమ్మల్ని అందరూ రికగ్నైజ్ చేస్తారు. మీ హార్డ్ వర్క్ అందరూ రికగ్నైజ్ చేస్తారు. అందరూ మీ స్కిల్స్ చూసి వండర్గా ఫీల్ అవుతారు. దానికి తగ్గట్లే మీరు సంపాదిస్తారు. మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. మీరు కోరుకున్న పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ జరుగుతుంది. అండ్ మీరు చాలా ఆప్టిమిస్టిక్గా ఉంటారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. సింగిల్స్గా ఉండే వాళ్ళకి ఎవరో ప్రపోజ్ చేయబోతున్నారు. సింగిల్స్గా ఉండే వాళ్ళకి వాళ్ళు చాలా రిచ్ పర్సన్ అయి ఉంటారు. మేబీ ఆ ప్రపోజల్ చేసేవాళ్ళు చాలా రిచ్ పర్సన్ అయి ఉంటారు. మీ లైఫ్లో మీకు అన్ఎక్స్పెక్టెడ్ మనీ రాబోతుంది. అంటే మీరు ఎక్స్పెక్ట్ చెయ్యని విధంగా మీ లైఫ్లోకి మనీ అబాండెన్స్గా రాబోతూ ఉంది. ఇది ఈ మార్చిలో జరిగేదానికి, మార్చి లోపలే ఇది జరుగుతుంది. ఇవన్నీ మార్చి లోపలే జరిగేదానికి అవకాశం ఉంది. ఓకే, ఇప్పుడు మీకు ఎనర్జీ ఒరాకిల్ చూస్తాం. ఎనర్జీ ఒరాకిల్లో మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూస్తాం. మీరు ఎవరో మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు. అంటే మీరు యాక్షన్స్, మీరు చేసే పనులని ఎవరో గమనిస్తూ ఉన్నారు మిమ్మల్ని. Door to personal healing. మీరు హీల్ అవుతారు ఈ మంత్లో. మీరు చాలా హీల్ అవుతారు. అంటే మీకు ప్రీవియస్ మీకు కొంచెం బాగా కొంచెం బాధలు ఉండొచ్చు, మీరు అనుకున్న పనులు జరగకుండా ఉండొచ్చు. అవన్నీ జరుగుతాయి. మీ మానసిక గాయాలన్నీ క్లియర్ అయిపోతాయి. అండ్ మీరు హెల్తీగా ఉంటారు. జర్నీ ప్రయాణం అనేది తప్పకుండా వస్తూ ఉంది. మీరు కొంచెం ఆచితూచి ఖర్చు చేయబోతూ ఉన్నారు ఈ మంత్లో.
అండ్ ప్రతి ఒక్కరికి నరదృష్టి అనేది ఉంటుంది. అందుకని మీరు ఏం చేయాలి, నైట్ నిద్రపోయే ముందు మీ సాల్ట్ మీరే రాక్ సాల్ట్ తీసేసుకొని మిమ్మల్ని మీకే మీరు దిష్టి తీసేసుకొని సింక్లో పడేస్తూ ఉండండి. చేతులు కాళ్ళు కడుక్కునేసేయండి. అలా చేయడం వల్ల మీకే తెలియదు కదా, మీ ఆఫీసులో మిమ్మల్ని ఎవరు గమనిస్తున్నారు, లేకపోతే మీ ఇంటి చుట్టుపక్కల మిమ్మల్ని ఎవరు గమనిస్తూ ఉన్నారు. కొంచెం అసూయగా చూస్తుంటారు కదా, వీళ్ళేంది ఇంత బాగున్నారు అట్లా చూస్తుంటారు కదా. ఆ చూపులే మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేదానికి కారణమవుతుంటాయి అన్నమాట. అందుకని ఆ నరదృష్టి మీ మీద పడకుండా మీరు ఇట్లాగా డైలీ రాక్ సాల్ట్ తీసుకొని మిమ్మల్ని మీరే దిష్టి తీసేసుకోండి. మీకంటే పెద్దవాళ్ళు ఇంట్లో ఉంటే వాళ్ళని తీసేయమని చెప్పండి. అలా చేయడం వల్ల మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. ఓకే, ఆ సాల్ట్కి వచ్చి ఆ లాక్కునే ఆకర్షణ శక్తి అనేది ఉంటుందన్నమాట. అందుకే సాల్ట్తో దిష్టి తీసేసుకోవాలని చెప్తారు. మీరు జాలీ ట్రిప్కి వెళ్తారు. మీకు ఇష్టం లేని పరిస్థితుల నుంచి వాకవే చేస్తే జాలీ ట్రిప్కి వెళ్తారు. అండ్ కమ్యూనిటీ ఇక్కడే వచ్చింది కదా, విందు వినోదాల్లో పాల్గొంటారని అదే వస్తూ ఉంది. ఓకే, ఒరాకిల్ కార్డ్స్ ఏంటంటే కొందరు అడిగారు ఒరాకిల్ కార్డ్స్ మీనింగ్ ఏంటని. మీ ఇన్నర్ ఫీలింగ్స్ని ఒక్క వర్డ్లో చెప్పేస్తాయి. ఇప్పుడు మనం టారోట్ కార్డ్స్ అంటే కొన్ని కార్డ్స్ మనం స్ప్రెడ్ చేసి చెప్పాలి. ఒరాకిల్ అట్లా కాదు, ఒక్కటి తీయంగానే మనకు అక్కడ మీనింగ్ కనిపించేస్తుంది, తెలిసిపోతుంటుంది అనమాట. అలా అంతే, ఇంకేం లేదు. మీ ఇన్నర్ ఫీలింగ్స్ని కరెక్ట్గా చెప్తుంటాయి oracle cards. Angel of strength, మీకు ఎవరైనా ప్రపోజ్ చేయొచ్చు. కార్నకోపియా, మీకు అన్నీ సమృద్ధిగా లభిస్తాయి ఈ మంత్లో. ఓకే, మీరు ఈ మంత్లో చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. మీకు అన్నీ సమృద్ధిగా లభిస్తాయి. మీకు నాలెడ్జ్ అండ్ మనీ అండ్ ప్రేమ అన్నీ సమృద్ధిగా లభించబోతున్నాయి. మీ లైఫ్లో ఎవరో మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు. అండ్ మీరు కొంచెం ఆచితూచి ఖర్చులు కొంచెం తగ్గించుకోవడం మంచిది. బాగా ఖర్చు చేస్తారు, కొంచెం తగ్గించుకోవడం మంచిది. మీరు జాలీ ట్రిప్కి వెళ్తారు, విందు వినోదాల్లో పాల్గొంటారు. మీ మానసిక గాయాలంతా హీల్ అయిపోతాయి. మీరు ఈ మంత్లో మెయిన్గా అయిన నాలెడ్జ్ బాగా గెయిన్ చేస్తారు. మీ నేమ్ అండ్ ఫేమ్ పెరుగుతుంది. మీ కష్టాన్ని ఇతరులు గుర్తిస్తారు. మిమ్మల్ని ఒక స్టార్ లాగా చూస్తారు. మీ స్కిల్స్ చూసి అందరూ అడ్మైర్ ఫీల్ అవుతారు. ఓకే, ఇప్పుడు ఏంజల్స్ మెసేజ్ చూస్తాం. మీ అదృష్టం మీకేం తీసుకురాబోతుందంటే మార్చిలో ఇంత మంచి అదృష్టాన్ని మీకు రాబోతుంది. ఎస్, ఏంజల్స్ ప్రొటెక్షన్ మీకుంది. మీ సిచ్యువేషన్ ఇంప్రూవ్ అవుతుంది. The situation will improve. మీ పరిస్థితి మెరుగవబోతా ఉంది. అండ్ ఏంజల్స్ వచ్చి మీకు మనీ ఇస్తున్నారు, నాలెడ్జ్ ఇస్తున్నారు. అండ్ గ్యాదరింగ్, న్యూ పీపుల్తో కలవడం అనమాట. కొత్త మనుషుల్ని కలుస్తారు, కొత్త నాలెడ్జ్ని గెయిన్ చేస్తారు మీరు. మెయిన్గా ఈ మార్చ్ మంత్ మీకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. మీ భాగ్యం అంటే మీ అదృష్టం మీకు ఇవన్నీ తీసుకొస్తుంది మార్చి మంత్లో. Okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading. నేను ఎప్పుడు చెప్తుంటా, ఇది జనరల్ రీడింగ్ అని చెప్తుంటాను కదా. కొంతమందికి రిజనేట్ అవుతుంది, కొంతమందికి జరగద్ది, కొంతమందికి జరగకుండా. ఇప్పుడు నెగిటివ్ థింక్ చేస్తుంటారు కొందరు, ఏం జరగదు అనుకుంటా ఉంటారు, మెసేజెస్లో కూడా పెడతా ఉంటారు, మీరు చాలా రోజుల నుంచి చెప్తా ఉన్నారు మాకేం జరగటం లేదు. అది మీ పర్సనల్ రీడింగ్ కాదు మీకు జరిగేదానికి, సరేనా? నిన్న కూడా ఎవరో పెట్టుండారు, అందుకే చెప్తున్నా. మీరు పర్సనల్ రీడింగ్ తీసుకుంటే మీకు యాక్యురేట్గా వచ్చేస్తుంది రీడింగ్, ఓకేనా? Okay friends, thank you. Me opinions నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.